హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు మన వీడియో ఏమిటంటే, మా గార్డెన్లో చిన్న చింత చెట్టు మొలిచింది. ఆ చెట్టుకు ఉన్న చింత చిగురిని హార్వెస్ట్ చేసుకుంటాను. వర్షానికి చింత చిగురు భలే వస్తుందండి. ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసుకున్నా చిగురు వస్తానే ఉంటుంది. వర్షాకాలం మేము చింత చిగురు కొననవసరం లేకుండా వారానికి ఒకసారి హార్వెస్ట్ చేస్తున్నాను. వారానికి 2 గుప్పెట్లు చిగురు వస్తుంది. అది మాకు బాగానే సరిపోతుంది. మాకు పప్పులోకైనా లేదా వేరే కర్రీస్లోకైనా వారానికి ఒకసారి హార్వెస్ట్ చేసిన చిగురు మాకు సరిపోతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చింత చిగురునైతే హార్వెస్ట్ చేసేసుకుంటాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చెట్టు చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇంత చిన్నగా ఉన్నా కూడా ఎక్కువసార్లు నేను మా పైన రెంట్కు ఉన్నవారు హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాము. అలా హార్వెస్ట్ చేసుకోవటం వల్లే చిగురు అనేది వెంటనే వస్తుంది. అసలు ఈ చెట్టు ఎక్కడుంది, మేము ఎలా హార్వెస్ట్ చేసుకుంటున్నామో చూసేద్దాం. మా క్రాస్ ప్లేస్లో ఉందండి ఈ మొక్క. మేము ఇలా హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాము. క్రాస్ ప్లేస్ డౌన్గా ఉంది కాబట్టి ఇలా స్టూలు వేసుకున్నాను. ఆకులు ముదరకుండా ఇలా లేతగా ఉన్నప్పుడే చిగురుని హార్వెస్ట్ చేసుకోవాలి. ఈ మొక్కని నేను కావాలని వేయలేదు. పులిహార పులుసు చేసినప్పుడు చింత పిక్కలను ఇటు వేసాము. పిక్కలు పడి మొలిచిన మొక్క. చూడండి, ఇదంతా మా క్రాస్ ప్లేసు. దీనిని మేము వాడము. ఈ ఇల్లు మాకు అమ్మిన వారే క్రాస్ ప్లేస్ను కట్ చేసి ఇలా బారుగా గోడ కట్టేశారు. ఈ క్రాస్ ప్లేస్లకు వెళ్ళటానికి దారి కూడా లేదు. మా వారిని బయట గోడ కొంచెం పడేసి గేటు పెట్టండి అంటే వద్దు, క్రాస్ మొక్కని వాడకూడదు, అటు తిరగకూడదు అంటారు. మంచిగా మట్టి పోపించుకొని మొక్కలు పెంచుకుందాం అనుకుంటాను. క్రాస్ ప్లేస్లో గ్రాఫ్టెడ్ పండ్ల మొక్కలన్నిటినీ చక్కగా నేల మీద పెంచుకోవచ్చని, హైట్గా కూడా పెరగవు, చిన్న చెట్టుకే కాయలు కాస్తాయని ఎంత చెప్పినా అస్సలు వినిపించుకోరు. మా గార్డెన్ మిద్దె మీద కాదండి, గార్డెన్ అంతా కిందనే ఉంటుంది. ఇలా కుండీలోనే మొక్కలను పెంచుకుంటాను. మా మేడ మీద రేకులిల్లు ఉంటుంది, అందుకే మా గార్డెన్ అంతా కిందనే ఉంటుంది. మా క్రాస్ ప్లేస్ వెడల్పుగానే ఉంటుంది, మొక్కలు పెంచుకోవటానికి అనుకూలంగానే ఉంటుంది. క్రాస్ ప్లేస్లో మొక్కలు పెంచుకోవచ్చో లేదో ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను వీడియో తీస్తుంటే మా ఫ్రెండు ఆకునంతా దూస్తున్నారు. చింత చిగురుని నిదానంగా దుయ్యాలి, లేకపోతే కింద పడిపోతుంది. మొత్తానికి చింత చిగురునంతా హార్వెస్ట్ చేసేసాము. మళ్ళీ 5 డేస్ కల్లా చెట్టు నిండా చిగురు వచ్చేస్తుంది. చింత చెట్టుని కుండీలో పెంచుకునేలాగైతే కొంచెం పెద్ద కుండీలో పెంచుకోండి. వర్షాకాలం అంతా చింత చిగురు మీ గార్డెన్లో చిగురిస్తూనే ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మా క్రాస్ ప్లేస్లో విత్తనం పడి మొలిచిన మొక్కకి ఎంత చింత చిగురు వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.